అండి, welcome to RR collection. నేను సుహాసినిని. మీరందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు మనకి మహర్నవమి. ఈ నవమి పూజ చాలా ముఖ్యమైనదండి. ఈరోజు కూడా నేను 3 నైవేద్యాలు చేసి పెడతాను. ఏం చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ముందుగా కొద్దిగా పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నానండి. నేను ఇప్పుడు బెల్లం పొంగలి చేస్తాను. 3 పిడికిళ్ళు బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది శుభ్రంగా కడుక్కుంటానండి. ఇప్పుడు నేను బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకొని వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇది గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. నేను ముందుగా పసుపు కుంకుమ పెట్టుకున్నానండి దబరకి. ఆ బియ్యం వేసేసాను కదా, ఇప్పుడు నేను 3/4 గ్లాసు పాలు పోసేస్తాను. ఈ పాలు, బియ్యము, ఈ పచ్చిశనగపప్పు మొత్తం అన్నీ వేసి కలిపేసి నేను పొయ్యి మీద పెట్టి ఉడికిస్తానండి. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని నేను పొయ్యి మీద పెట్టేశానండి. దీన్ని బాగా ఉడికిచ్చేస్తాను. కొద్దిగా వాటర్ తీసుకున్నానండి. స్టవ్ ముట్టించి ఆ వాటర్ని కొంచెం మరగనిస్తాను. నేను ఒక గడ్డ బెల్లం తీసుకొని ఇలాగా పొడి కొట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఇందులో నీళ్లు పెట్టాం కదా మనం, ఆ నీళ్ళల్లో వేసేసి కరిగించుకుందాం. కరిగిచ్చేసి మనం వడకట్టుకొని పోతే పోసుకుంటే నలకలు ఏమన్నా ఉంటే పోతాయండి. ఇది పాకం గీకం ఏం అవసరం లేదండి, ఊరికే కరగబెట్టుకుంటే చాలు మనము, ఎందుకంటే ఏమన్నా నలకలు ఉంటాయని. ఇప్పుడు ఇది కరగబెట్టేసాను. చూడండి, ఈ పప్పు కూడా బాగా ఉడికిపోయింది, అన్నం ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఇందులోకి నేను ఇది పోసేస్తాను. ఇప్పుడు ఈ విధంగా మనం బెల్లం వాటర్ పోసేసాం కదండి. ఇది ఇంకొక పొయ్యి మీదకి మార్చేసుకుంటాను. ఈ పొయ్యి మీదకి మార్చేసుకుంటాను. ఇది ఇంకొంచెం ఉడకాలండి. ఇది కొద్దిగా ఉడికే లోపల మనం వేరొక పొయ్యి మీద బాండీలు పెట్టేసుకుందాము. ఆ బాండీలు వేడెక్కే లోపల ఇదండి కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను, కొంచెం ద్రాక్ష, సారపప్పు, ఇది వచ్చి ఖర్జూరం అండి, సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 3 బాదం పప్పులు కచ్చా పచ్చాగా దంచుకున్నాను. ఇవి ఒక 5 యాలకులు కచ్చా పచ్చగా దంచుకున్నాను. ఇప్పుడు బాండలు వేడెక్కేసిందండి, నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
వేడెక్కేసిందండి. జీడిపప్పులు వేస్తున్నాను. కొంచెం కలర్ తిరిగే వరకు మనం వేయించుకుందాం. ఇప్పుడు ద్రాక్ష, సారపప్పు కూడా వేసేస్తాను. ఇవి కూడా కొంచెం కలర్ తిరిగే వరకు వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, కలర్ వచ్చేసాయి. మనం దీన్ని దించేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను పచ్చి కొబ్బరి కూడా కొంచెం తీసుకున్నానండి, సన్నగా కట్ చేసి. ఇది వచ్చి తేనండి, హనీ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇందులో పొంగల్లో పచ్చి కొబ్బరి వేసేస్తున్నాను. ఈ కచ్చా పచ్చగా దంచుకున్న బాదం పప్పులు, యాలకులు కూడా వేసేస్తున్నాను. ఈ ఖర్జూరం సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఖర్జూరం కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా మనం అంతా కలుపుకునేసామండి. ఇప్పుడు ఈ జీడిపప్పు, సారపప్పు, ద్రాక్ష కూడా మనం నేతిలో వేయించుకున్నాం కదా, అది ఇందులో పోసుకుందాం. ఇప్పుడు మనకి ఈ నైవేద్యం రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా సూపర్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయిందండి సూపర్గా. మనం దించి పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసాం కదండి నైవేద్యం. ఈ హనీ ఇది బాగా చల్లారిచ్చిన తర్వాత దీనిలో వేసుకుందాం మనము. ఇది ఒక నైవేద్యం అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు ఇంకో నైవేద్యం చూపిస్తాను. ఇప్పుడు మనం రెండో నైవేద్యం కేసరి చేసుకుంటామండి. ఒక గ్లాసు సుజీ రవ్వ తీసుకున్నాను. జీడిపప్పులు, ద్రాక్ష, సారపప్పు, బాదం పప్పు కచ్చపచ్చగా దంచి తీసుకున్నాను. యాలకులు కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇప్పుడు నేను ముందు బాండలు పెట్టేస్తానండి. స్టవ్ వెలిగించి ఇది వేడెక్కేసిందండి. నెయ్యి వేసుకుంటున్నాను. ముందుగా నెయ్యి వేడెక్కేసిందండి. ఇప్పుడు జీడిపప్పు వేసేస్తాను. కొద్దిగా కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇది కొద్దిగా కలర్ వచ్చిందండి. సారపప్పు, ద్రాక్ష వేసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయండి. దించి పక్కన పెట్టేస్తాం. ఇది బాండలి బాగా వేడెక్కేసిందండి, అందువల్ల పప్పులు మాడిపోతాయేమోనని దించి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందులో రవ్వ వేసేస్తానండి. ఇదండి రవ్వ కొంచెం అది మనకి వేగిందని ఎట్లా తెలుస్తుందంటే స్మెల్ వస్తుందండి, కొంచెం మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా వచ్చిందంటే వేగిపోయినట్టు అర్థము. ఇప్పుడు నేను వాటరు ఏ గ్లాస్తో నేను రవ్వ తీసుకున్నానో ఆ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి.
ఇప్పుడు మనం కచ్చా పచ్చగా దంచుకున్న బాదం పప్పు వేసేస్తున్నానండి. వాటర్ పోసేసిన తర్వాత వేసేసుకోవచ్చు. వెలక్కాయలు కూడా మనం వేసేసాము. నేను కొద్దిగా కలర్ తీసుకున్నానండి, రెడ్ కలర్. ఈరోజు మహర్నవమి కదండి, నేను ఎర్రగా ఉండే ఐటమ్స్ చేసి అమ్మవారికి పెడతానండి. ఇవి నేను 3 రకాలు చేస్తున్నాను కదా, ఇది నేను ప్రతిరోజు మధ్యాహ్నం పెట్టుకునే నైవేద్యాలండి. రాత్రి పెట్టే నైవేద్యాలు వేరేనండి, అది మహా నైవేద్యం పెడతాను. దీన్ని బాగా మనము ఉడకనిద్దాము మూత పెట్టేసి. చూడండి, బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఏ గ్లాస్తో నేను రవ్వ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే బెల్లం వేస్తున్నానండి, చక్కెర కాదు బెల్లం. ఒక గ్లాస్కి 2 గ్లాసులు బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాము. దీనిలో బాగా మిక్స్ చేసేస్తే ఇప్పుడు మనకి ఇది కేసరి రెడీ అయిపోయిందండి. మనం ఇన్ని రోజులు చక్కెరతో చేసుకున్నాము, ఈరోజు బెల్లంతో చేసుకున్నాము. నేను 4 గ్లాసులు పోసాను కదండి వాటరు, మాకు బాగా ఉడకాలని 4 పోసుకున్నాను. కొంచెం మీకు గట్టిగా కావాలనుకుంటే 3 గ్లాసులైనా వాటర్ యాడ్ చేసుకోండి. అది బాగా మెత్తగా వస్తుందని అలా 4 పోసానండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను. కొద్దిగా చుట్టూతా నెయ్యి వేసేసుకుంటానండి. ఇప్పుడు మనకి ఇది కూడా రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేస్తాను. ఈ చల్లగా అయిపోయిందండి. ఈ హనీ తేనె పోసేసుకుందాం. ఈ తేనె వేసాం కదండి, ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసి నేను గిన్నెలోకి తీసేసుకుంటానండి. ఇది తేనె వేస్తే భలే టేస్ట్ ఉంటుంది. మనం దేవుడికి పెట్టే నైవేద్యం అమృతంలాగా ఉండాలంటండి. అందువల్ల మేము ఇలా చేసుకొని పెడుతుంటాము. చూడండి, కమ్మనైన అమ్మవారికి ప్రసాదం రెడీ అయిపోయిందండి. బెల్లం పొంగలి ఒక ప్రసాదం రెడీ అయిపోయింది. ఇంకొకటి నేను తయారు చేశాను కదా, అది కూడా గిన్నెలోకి తీసుకుంటానండి. నైవేద్యాన్ని కూడా గిన్నెలోకి తీసుకుంటానండి. ఇప్పుడు మనకి కేసరి రెడీ అయిపోయిందండి. బెల్లంతో కేసరి. ఇది ఎర్రగా ఉంది, ఇది ఎర్రగా ఉంది. ఈ నైవేద్యం బెల్లంతో మనం కేసరి రెడీ అయిపోయిందండి. ఇదొకటి మనం బెల్లం పొంగల్ ఒకటి చేసాము. ఇప్పుడు మూడో నైవేద్యానికి వెళ్తామండి. మూడో నైవేద్యం తీ ముద్దలండి. తీ ముద్దలంటే పచ్చిశనగపప్పు నానబెట్టి చేస్తాను, అది చూపిస్తానండి.
ఇదండి, ఇప్పుడు మనకి శుభ్రంగా నానిపోయిందండి. గంట సేపు నానబెట్టాను. దీన్ని బాగా వడకట్టుకునేసి మనం ఈ విధంగా మిక్సీలో వేసి గట్టిగా మిక్సీ పట్టుకుంటామండి. ఇది ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నానండి. పప్పు ఒక చిన్న కప్పుతో కొబ్బరి తురిమి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. అంటే ఫ్రెష్ది టెంకాయ దేవుడికి కొట్టింది కాదండి, ఫ్రెష్గా కొనుక్కొని మనం సపరేట్గా తీసుకొని ఇది చేశాను. ఇది వచ్చి యాలకులు ఒక స్పూన్ చక్కెర వేసి ఒక 5-6 యాలకులు మిక్సీ పట్టుకుంటాను. ఒక గ్లాసు కదా మనం పచ్చిశనగపప్పు తీసుకున్నాము, ఒక గ్లాసు నిండుగా బెల్లం తీసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకొని రెండు అన్నీ కలుపుకుందాం. ఈ విధంగా బెల్లం మిక్సీ పెట్టుకునేసాను, యాలకులు మిక్సీ పట్టుకున్నాను, అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ముందుగా బాండీలు పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు బాండీలు వేడెక్కేసిందండి, ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కాగే లోపల మనం దీన్నంతా కలుపుకుందామండి. ఇదన్నీ వేసేసి కొబ్బరి, యాలకుల పొడి, బెల్లం అన్నీ వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిపోయిందండి. ఈ కాగిపోయిన ఆయిల్లో ఇది చిన్న చిన్న ముద్దలుగా ఇలా చేత్తో ఇలా అనుకునేసి వేసేసుకోవాలి. అన్నీ ఇలా వేసేసుకుందామండి. ఇలా కాలినవి కాలినట్టుగా మనం తీసేసి గిన్నెలో పెట్టేసుకోవాలండి. అన్నీ ఇలా కొంచెం కలర్ తిరిగే వరకు కాల్చుకోవాలి. ఇవి బెల్లపు తీ ముద్దలండి, రెడీ అయిపోయినాయి. ఇవి చూడండి, చూసేదానికేమో పైన నల్లగా ఉంటుంది, కానీ ఇలా ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. నేను చిన్నప్పుడు మాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సుబ్బమ్మ అని ఒక ఆమె ఉండేదండి. ఆమె ఈ తీ ముద్దలు అమ్మేది. ఆమె పేరు వచ్చి దోశల సుబ్బమ్మ అండి. ఆమెని అందరూ దోశల సుబ్బమ్మ అని పేరు పెట్టేశారు. ఆమె చాలా బాగా ఫాస్ట్గా చేసి భలే చేసేది. ఇవి మామూలుగా కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాము. చాలా అసలు ఎంత టేస్ట్గా ఉంటాయంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇవి ఎక్కువగా మా సైడు దసరా అప్పుడు, దీపావళి అప్పుడు అందరూ చేసి పెడుతుంటారండి, మేము పెడుతుంటాము. ఇది ఎలా చేయాలో మీకు అన్నీ చూపించాను కదా వివరంగా. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరందరూ దీన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటానండి. బాయ్ అండి.